జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి జులై మాసమైనటువంటి ఏడో నెలలో ఈ మాసం ఒకటవ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ నెల రోజుల వ్యవధి కాలంలో ఈ మీనరాశి కలిగినటువంటి వారి యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి వారు కూడా నేను తెలియపరిచేటటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ఏ అంశం గురించి అయితే చూస్తూ ఒకవేళ మీ జీవితంలో అది జరిగేదని ఉండి ఉంటే దానికి సంబంధించిన తగు సలహాలు, సూచనలు, జాగ్రత్తలు చెప్పినప్పుడు వాటికి తగ్గట్టుగా మీరు నడుచుకోగలిగితే సమస్యలు పడకుండా ఉంటారు. కానీ చెప్పినంతసేపు విని తర్వాత మీ మనసు కనిపించిన నిర్ణయాలు తీసుకొని మీరు పోతే తర్వాత కింద పడి బాధపడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కాస్త చెప్పేది శ్రద్ధగా విని దాన్ని ఆచరణ చేసుకోగలిగితే చాలా మంచిది. ముందుగా ఈ మీనరాశి కలిగినటువంటి వారిలో సహజంగా ఈ సమయకాలంలో ఎక్కడా కూడా ప్రేమికులు ఇరువురు, వివాహం కాని వాళ్ళు ప్రేమికులు, పెళ్ళైనటువంటి విడిపోయిన వారు భార్యాభర్తలు. అంటే విడిపోయినా కూడా వాళ్ళ మధ్య బంధం ఉంటే భార్యాభర్తలు. కొంతమంది వివాహమై పిల్లలు ఉండి కూడా వ్యక్తిగతంగా కొన్ని పరిస్థితుల వలన ఇతర వాళ్ళతో కొన్ని సంబంధ బంధాలు ఏర్పరచుకుంటే అవి ఇల్లీగల్గా అక్రమ సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి ప్రేమలు. ఈ మూడు కేటగిరీని కలిపి నేను చెప్పేటటువంటి అంశాలు ముగ్గురుకు వర్తిస్తాయి. అందులో ముఖ్యంగా ఈ మూడు కేటగిరీలో ఎవరైనా సరే, అంటే భార్యాభర్తలను మినహాయించేసి, ఎందుకంటే వీరు ఆల్మోస్ట్ పెళ్లి చేసుకొని గౌరవప్రదంగా ఉన్న కొన్ని వ్యక్తిగత కారణాల వలన, పరిస్థితుల వలన, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని వ్యవహారాల వలన, అంటే ఏదైతే ఇంట్లో పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత అత్తామామల మధ్య సౌఖ్యత లేకపోవటము, తర్వాత భార్యాభర్తల మధ్య ఒకరికి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ లేకపోవటము, ఇలా విడిపోయి కొన్ని సమస్యలు పడేవాళ్ళు కొంతమంది, పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత రోడ్డున పడటము, భర్త పరస్త్రీ వ్యామోహంలో పరాయి ఆలోచనలు తిరగటము, భార్యాభర్తల మధ్య కుదురు లేకపోవటము, ఇరువురు మధ్య సమస్య వారి ఇరువురు కాకోకుండా వేరే వాళ్ళ వల్ల వచ్చి ఒకరిని ఒకరు విడిపోయి కోర్టులని, పోలీస్ స్టేషన్లని, కేసులని, ఇడాకులని, పెద్ద మనుషులని, ఇలా ఏదైతే వాళ్ళ జీవితాన్ని నలుగురు మధ్యలో నవ్వుల పాలు పెట్టుకొని వేతన పడుతున్నటువంటి వారు ఉన్నారో, ఈ తరహా సంబంధించిన వారికి పక్కా ఈ సమయకాలం ఏదైతే ఈ ఏడో నెలలో వారి వారి సమస్యకి పూర్తిగా సమస్య పోయేటటువంటి దారి, ఆ సమస్యల నుంచి బయటపడి ఇద్దరు కలుసుకొని బతికేటటువంటి మార్గము, తర్వాత కోర్టు నుంచి ఆ గొడవలు సమస్యలు కూడా తొలగిపోయి తర్వాత ఒకరినొకరు దగ్గరయ్యి కొంతమేర అర్థం చేసుకొని తిరిగి నూతన జీవించట జీవనం సాగించడానికి కలిగినటువంటి మార్గం ఈ సమయకాలం వీరికి ఏర్పడుతుంది ఒకటి. ఇక వీరిని మినహాయిస్తే మిగిలిన రెండు కేటగిరీస్ వాళ్ళు యువత యువకులలో ప్రేమ, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రేమ అంటే ఆ వివాహేతర సంబంధించిన ప్రేమ అంటే అది బయటకు చెప్పుకోలేము, ఎవరితో అనుకోలేము, అది పాము చావద కర్ర విరగదు అనేటటువంటి విధంలో ఉంటుంది. కాబట్టి అది దానికి సంబంధించిన ఈ రెండు కేటగిరీల వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఈ సమయకాలం ఎక్కడా కూడా మీరు ఫిజికల్గా కలవడానికి ఏ ప్రయత్నాలు చేసినా, ఒకరినొకరిని ఎదురుపడడానికి ఏ ప్రయత్నాలు చూసుకున్నా, ఎక్కువగా మీరు నిరంతరం కలిసి తిరగటము, కలిసి పార్కులు వెంబడి కలిసి మాట్లాడుకోవటం, ఎప్పుడు ఎక్కువగా మీరు రెగ్యులర్గా కలవటము, ఈ తరహా సంబంధించిన పనులు ఏది పెట్టుకున్నా కానీ మీ ఇంతటా మీరే సమస్యను కొని తెచ్చుకున్న వాళ్ళు అవటము, లేదంటే కొంతమంది కంటపడి మీరు సమస్యలు ఇరుక్కోవటము, లేకపోతే తెలియని విషయాల్ని మీరే తెలియపరుచుకొని లేనిపోయినటువంటి అల్లర్లు చేసుకొని గొడవలు పెట్టుకొని తర్వాత లేకపోతే ఏదో కొన్ని పర్సనల్ కార్యక్రమాలకు వెళ్ళి అక్కడ మీరు ఇరుక్కొని కేసుల్లో పడతాం, ఈ తరహా సంబంధించిన మాత్రం తప్పకుండా మీకు జరుగుతాయి ఈ మాసంలో. కాబట్టి అటువంటి పనులు దయచేసి పెట్టుకొని సమస్యను కొని తెచ్చుకొని బాధపడే ప్రయత్నాలు మాత్రం పెట్టుకోవద్దు. ఇంకొక రెండో అంశం ఏంటంటే కొంతమంది ప్రేమికుల్లో కలిసి బతికినటువంటి వారు, ఒకప్పుడు అభిమానంగా ఉన్నవారు, విడిపోయిన వారు తిరిగి కలిసే అవకాశం ఏమైనా ఉందా అంటే, ఒకానొక సమయంలో ప్రేమాభిమానంగా కలిసి ఉన్నటువంటి వారు మీరు ఏదైతే పరిస్థితుల వల్ల విడిపోయారో తిరిగి వారిని కలుపుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో కొంత సత్ఫలితాలను మీకు అందిస్తాయి. ఏది మీనరాశి వారికి. దానివల్ల మీరు దూరమైన వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కనీసం at least thirty five percent కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి దానికి సంబంధించి గతంలో చూసుకుంటే అసలుకి ఎంత చేసినా దానికి వినికిడే లేదనేటువంటి పరిస్థితి నుంచి ఇప్పటివరకు థర్టీ ఫైవ్ పర్సెంట్ బాగుంది. దానికి సంబంధించిన కొన్ని ప్రయత్నాలు చేసుకోవచ్చు, దానివల్ల కొంత మంచి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక కొంతమంది తమ ప్రేమను తెలియపరచడంలో, అంటే యువత యువకులలో ప్రేమించిన విషయాన్ని తెలియపరచాలి, తమ మనసులో ఉన్నటువంటి మాటని తెలియపరచాలనుకున్న వారికి సమయము మీరు అవతల వాళ్ళు చెబితే ఒప్పుకునే పరిస్థితుల్లో ఉన్నా కూడా సమయం అనుకూలంలో లేనప్పుడు మనం చెప్పినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత వేరే రకమైనటువంటి పరిణామాలు ఎదురవుతాయి. దానివల్ల పరిస్థితులు అనుకూలంగా మారేంత వరకు కూడా మన పరిస్థితులు ఎప్పుడైతే అనుకూలంగా మారతాయో చెప్పే టైం వచ్చినప్పుడు అప్పుడు మనం చెబితేనే దాని పరిస్థితి పరిణామం ఇంకొక రకంగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒకటవ తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు గురువారము అమావాస్య వరకు ఆషాఢ మాసమే నడుస్తుంది. కాబట్టి ఈ సమయకాలంలో మీ మనసులో ప్రేమకు సంబంధించిన విషయం ఏదైనా ఉంటే దాన్ని పోస్ట్ పోన్ చేయటము, తర్వాత పెద్దవాళ్ళకు చెప్పి ప్రేమను పెద్దల నుంచి ఒప్పించుకొని అది పెద్దవాళ్ళ అనుకూలంతో మీరు మెప్పించుకోవాలనుకున్న కార్యం ఏదన్నా దాన్ని పోస్ట్ పోన్ చేయటం మంచిది.
ఇక ఎక్కువ శాతం మొదటగా ఇందాక మీకు చెప్పినట్టు కలవటము, కలిసి తిరగటము, ఎక్కువ ఇద్దరు ఎప్పుడు రెగ్యులర్గా మనుషులు ఏదో ఫోన్లో మాట్లాడుకునేది అది వేరు, కానీ అలా కాకుండా ఆన్లైన్లో కాకుండా మీరు ఆఫ్లైన్లో కలిసేటటువంటి ప్రయత్నాలు పెట్టుకునే ప్రభావాలు చేసుకుంటే మాత్రము చాలా సమస్యలు ఇబ్బందులు కూడా పడతాయి. ఇది ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక అదే మాదిరిగా కొంతమంది తల్లిదండ్రుల వలన ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రమాదం, తర్వాత పెద్దవాళ్ళు వారి యొక్క వ్యక్తిగత నిర్ణయాల వలన ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని బయటకు చెప్పుకోలేనటువంటి సమస్యలు, ఎప్పటికప్పుడు వీరల్లోనే వీరు మానసికమైనటువంటి ఆందోళనలు, మనశ్శాంతి లేనటువంటి పరిస్థితులు, కొంత కుటుంబీకుల నుంచి కూడా ఎక్కువగా ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి యువత యువకులలో ఎక్కువగా జరుగుతాయి. అలాగే కొంతమంది యువత యువకులలో కూడా ఉద్యోగాల దగ్గర, అంటే ఏదైతే సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, గవర్నమెంట్ రంగాల్లోనూ, తర్వాత వాళ్ళు వాళ్ళు ఉద్యోగం చేసే దగ్గర బంధుమిత్రుల్లో ఈ యువత యువకులలో వారు ప్రేమించినటువంటి వారి మధ్య ప్రేమాభిమానాలు మొదలయ్యి కొన్ని రోజులు ప్రేమించుకున్న తర్వాత వారిని వారికి అనుకూలంగా మార్చుకున్న తర్వాత ఇద్దరు కలిసి జీవించిన తర్వాత కూడా మొదట్లో కుటుంబం పరంగా ఇంటి పరంగా రాని సమస్యలు తీరా ఇద్దరు కలిసేసరికి, పెళ్ళి వచ్చేసరికి కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ఇద్దరు బాధ్యత ఏర్పడే టైంలో నాకు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా ఇంట్లో వాళ్ళు కుదరదు, మాకు నచ్చదు, అది ఇది అని చెప్పి తప్పించుకొని పోయేటటువంటి ప్రయత్నాలు కొన్ని చూస్తూ ఉంటాము. అలాగే కొంతమంది ఈ వివాహేతర సంబంధాలకు సంబంధించి అంటే పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉండి కూడా కొన్ని పరిస్థితుల కారణాల వలన ఎవరైతే ఆ ప్రేమించినటువంటి వ్యక్తితో కలిసి తిరగటము, లేదంటే ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి ఆ వ్యక్తితోనే కలిసి బతకాలనుకోవటం, లేదంటే ఇంట్లో భర్తను కాదని చెప్పి వారు వ్యక్తిగతంగా సొంత నిర్ణయాలతో వాళ్ళు ఇష్టపడిన మనిషితో జీవించేటటువంటి ప్రయాణాల్లో వెళ్తూ అనేకమైన సమస్యలు కుటుంబీకులకు విడిచిపెట్టిపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి వాళ్ళల్లో కూడా ఈ సమయకాలం ఏంటంటే వారు నమ్మి వచ్చింది వారి నష్టానికేనని, తర్వాత ఏదైతే మొదట్లో ఇష్టపడి ప్రేమించిన అభిమానం ఉందో అది తర్వాత చివరిలో లేదని, తర్వాత చేసింది తప్పని వారు తెలుసుకునేటటువంటి విధంగా అవతల వారు వీరికి బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితులు కానీ, ఆ విధంగా వీళ్ళని బాధ పెట్టే విధంగా కానీ, ఎంతగా అయితే వాళ్ళు అన్నీ వదులుకొని వస్తారో అంతగా వారిని మానసికంగా శోభ పెట్టేటటువంటి ప్రయత్నాలతో బాధపడుతున్న వారు ఒకవేళ అటువంటి పరిస్థితులు ఈ సమయంలో కలిగేవి. కొన్నిసార్లు ఫోన్లు చేస్తే ఎత్తకపోవటం, ఫోన్లో మాట్లాడకపోవటం, మెసేజ్లు చేసిన సమాధానం చెప్పకపోవటం, అన్ని విధాలుగా వాళ్ళ మీద డిపెండ్ అయిన తర్వాత అయ్యేదాకా ఉండి డిపెండ్ అయిన తర్వాత వేరే రకంగా ప్రవర్తించటము, ఈ తరహా సమస్యల వలన బాధపడుతున్నటువంటి వారు కానీ ఈ యువత యువకుల ప్రేమలలో కూడా ఈ సమయకాలం ముందు మీకు తప్పకుండా ఈ మాసంలో, ఈ ఆషాఢ మాసంలో మీ మీ సమస్యల నుంచి మీరు బయటపడి ఆ మనోవేదన ఏదైతే మీరు మర్చిపోలేనటువంటి వేదన, దుఃఖంతో బాధపడుతున్న విషయాలు ఉన్నాయో ఆ బాధ నుంచి బయటపడటానికి, తర్వాత మిమ్మల్ని మీరు ఆ సమస్యని పూర్తిగా మీ చేతికి అనుకూలంగా తీసుకోవడానికి జరిగేటటువంటి కొన్ని ప్రయత్నాలు, అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి నిర్ణయాలు జరుగుతాయి. ఆ నిర్ణయాల వల్ల మీకు అనుకోకుండా ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఆ జరిగిన నిర్ణయాల వలన కూడా మీకు కొంతమంది వ్యక్తుల సహాయ సహకారాలు జరిగి భగవంతుడే మీ సమస్యని తీర్చుకోవడానికి ఒక దారి వైపున మిమ్మల్ని పంపించి ఆ సమస్య నుంచి పూర్తిగా మిమ్మల్ని బయటపడేసే మార్గం మాత్రం తప్పకుండా ఈ సమయకాలంలో మీకు జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా చాలామంది ఈ ప్రేమకు సంబంధించినటువంటి వారు, వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారు, భార్యాభర్తల సమస్యలకు సంబంధించినటువంటి వారు ఎంతోమంది మమ్మల్ని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయిన వారు కానీ కొద్దిగా తక్కువైతే చాలామంది చాలా శాతం వరకు కూడా డైరెక్ట్గా వచ్చి మీట్ అయ్యి వారి వారి సమస్యలను పూర్తిగా పరిష్కారం చేసుకొని పోయినటువంటి వారు చాలామంది ఉంటారు. కానీ గత కొంతకాలంగా మేము చూస్తున్నటువంటి వాళ్ళు కామెంట్స్లో కొంతమంది అడగటము, గురువు గారు మాకు సమస్య జరుగుతుంది ఎలా ఏమిటి చెప్పండి అని తెలియపరచండి అని అడగటం, పోస్ట్ చేయటం చేస్తూ ఉన్నారు. కానీ వారు మేము చెప్పేది ఏంటంటే, ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది వారి వారి సమయాలను పనులు ఉన్నా కూడా పక్కగా పెట్టుకొని వారు ఏ సమస్య వలనైతే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యను తీర్చుకోవాలని ముఖ్య ఉద్దేశంతో వచ్చి కలిసి వారి సమస్యని పూర్తిగా సాల్వ్ చేసుకుని వెళ్తున్నారు. అలాగే వారు అలా వచ్చినప్పుడు మాకు కూడా ఆ సమస్య వారికి తెలియపరచడం కానీ ఆ సమస్యను సాల్వ్ చేయటం కానీ తేలిక అవుతుంది. కాబట్టి మీరు కామెంట్స్లో అడిగితే మేము ఏ విషయానికి సమాధానం రెస్పాన్స్ అవ్వాలన్నా మేము చాలా బిజీగా ఉంటాం కాబట్టి కుదరదు. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు తప్పకుండా మీరు అపాయింట్మెంట్ తీసుకొని, లేదంటే వచ్చి మీరు డైరెక్ట్గా సంప్రదించగలిగి మీరు మమ్మల్ని సంప్రదించగలిగినట్టుగా అయితే పూర్తిగా మీకు కొంత సమయం కేటాయించి ఆ సమయంలో, అంటే ప్రతిరోజు మాకు ఎంతోమంది వచ్చినా అన్ని అపాయింట్మెంట్లు చూడడం, ప్రతిరోజు తొమ్మిదో పది అపాయింట్మెంట్లు మాత్రమే చూస్తాం. ఈ అపాయింట్మెంట్లు మీకంటూ ఒక నలభై యాభై నిమిషాల సమయం ఇచ్చి పూర్తిగా దాన్ని పరిశీలన చేసి దానికి తగు పరిష్కారం, మీరు పడుతున్న బాధ నుంచి బయటపడే దారి పూర్తిగా చేసి మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటపడేయటం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా తప్పకుండా ఎటువంటి భయం లేకుండా వచ్చి ధైర్యంగా కలిసి మీ సమస్యను పూర్తిగా క్లియర్ చేసుకుని పోవచ్చు. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో అనేకమైన విషయాలని ఇంకా మేము చెప్పేవి ఎన్నోవి, అలాగే మా ఛానల్ నుంచి తెలుసుకున్నటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా పూర్తిగా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకున్నప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగైతే మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.